హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. Jagadgirigutta Madhur నగర్లో చిన్న పిల్లలందరూ కలిసి పెట్టిన ఈ వినాయకుడిని ఈరోజు నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. అయితే ఆ నిమజ్జనానికి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళు తీసుకొచ్చిన లడ్డు 5 రోజులు చేసిన పూజకి ఆ లడ్డు ఎన్ని వేలకు ఈ వేలం పాట వెళ్ళిందో చూడండి.
పాట స్టార్ట్ అవుతుంది.
అయితే అందరూ అయితే అంతకుముందు పోయిన సంవత్సరం ఈ పిల్లలు చిన్నగా పెట్టారనమాట. అప్పుడు పెద్దవాళ్ళు అంత సహకారం లేదు.
స్వర్ణ గారు 6,000,
అయితే ఈ సంవత్సరం ఈ గల్లీ వాళ్ళు అందరూ పెద్దవాళ్ళు అందరూ కలిసి ప్రతి ఇంటికి అందరూ చాలా ఎక్కువ అమౌంట్ కలెక్ట్ చేసుకొని ఈ పిల్లలకి ఈసారి చాలా హెల్ప్ చేశారనమాట.
6,000, 6,500 శ్రీకాంత్, 6,500,
ఆ పూజలో కానీ ప్రసాదాల్లో కానీ అన్నిట్లో కానీ మొత్తం ఈ కాలనీ అందరూ ఈ గల్లీలో ఉన్న వాళ్ళందరూ వినాయకుడికి బాగా హెల్ప్ చేశారు.
7,000 సృజన ఎలేందర్ రెడ్డి, 7,000 సృజన ఎలేందర్ రెడ్డి,
అయితే ఈ లడ్డు వేలం పాట స్టార్ట్ అయింది. 5,000తో స్టార్ట్ అయిన ఈ లడ్డు వేలం పాట అంచెలంచెలుగా పెరిగి ఎంతవరకు వచ్చిందో చూడండి.
7,500 శివకుమార్, 7,500 శివకుమార్, 8,000 సృజన ఎలేందర్, 8,000 సృజన ఎలేందర్, 8,500 శ్రీకాంత్. రావాలండి, భక్తులందరూ రావాలండి. 9,000 స్వర్ణ గారు, ఉత్సవ కమిటీ నిర్వాహకురాలు స్వర్ణ గారు 9,000, 9,500 సృజన ఎలేందర్ రెడ్డి, 9,500, 10,000 అయితే 10,000 వచ్చింది వారు. 10,000, 10,000 శివమ్మ, 10,000 శివమ్మ, 10,000 శివమ్మ, 10,500 శ్రీకాంత్, 10,500 శ్రీకాంత్, 10,000, 11,000, 11,100 శివమ్మ గారు, 12,000 స్వర్ణ గారు, 12,000 ఉత్సవ కమిటీ వారు 12,000 స్వర్ణ గారు, 12,500, 13,000 వచ్చిందండి శ్రీకాంత్, 13,000, 13,000 అండి శ్రీకాంత్, 13,100, 13,000, 13,500 శ్రీకాంత్, 13,500 శ్రీకాంత్, 14,000 గుండంపల్లి రామ్మూర్తి, 14,000 గుండంపల్లి రామ్మూర్తి, 14,000 గుండంపల్లి రామ్మూర్తి, 14,500 శ్రీకాంత్. 15,000 గుండంపల్లి రామ్మూర్తి. 15,000 గుండంపల్లి రామ్మూర్తి. 15,000 గుండంపల్లి రామ్మూర్తి. ఇంకా 17,500 శ్రీకాంత్. 17,500 శ్రీకాంత్. 15,005 17,000 శివమ్మ. 17,000 శివమ్మ. 17,000 శివమ్మ. ఇంకా పెంచాలండి, ఇంకా ఇంకా రావాలి భక్తులందరూ కూడా నిండుగా సంపూర్ణంగా రావాలి. 17,000. రాలేదు రాలేదు, పాల్గొనే వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా. 17,000, 17,000 అండి. 17,000, 17,200 శ్రీకాంత్. శ్రీకాంత్ 17,200 శ్రీకాంత్. 17,200 శ్రీకాంత్. ఇంకా ఎవరన్నా? 17,200 ఒకటోసారి. 17,200, 17,200. ముగ్ధం నగర్ ganesh వరసిద్ధి వినాయకుడి యొక్క లడ్డు వేలం పాట జరుగుతుంది. 17,800, 17,300, 17,300. పూర్తి చేయండి. 17,500 శ్రీకాంత్. 17,500 శ్రీకాంత్. 17,500 శ్రీకాంత్. 17,600. రాదు శివమ్మ, శివమ్మ. 17,700. 18,000 శ్రీకాంత్. 18,000 శ్రీకాంత్. 18,000 శ్రీకాంత్. రావాలని ఇంకా ఉత్సాహం పెరగాలి. డెవలప్మెంట్ కావాలంటే రెండు వేల పాటలు అధిక సంఖ్యలో పాల్గొనాలి. రావాలి భక్తులందరూ కూడా. 18,000, 18,000. చెప్పు ఏంటి టైం 2 20 2 చెప్పు 5 చెప్పు. 19,000 శ్రీకాంత్. 19,000 శ్రీకాంత్. 19,000 శ్రీకాంత్. 19,000 శ్రీకాంత్. 19,000 శ్రీకాంత్. స్వర్ణ గారు చెప్పండి, మీరందరూ కూడా. శివమ్మ మీరు కూడా ఉత్సాహంగా పాల్గొనాలి. శ్రీకాంత్ 19,000 పెట్టారు. ఇంకా సాయిబాబా చెప్పలేదు.
19,100 శివమ్మ, 19,200 శ్రీకాంత్, 19,200 శ్రీకాంత్, 19,200 శ్రీకాంత్, 200, 19,200. ఆసక్తి గల వారు ఇప్పుడే స్టార్ట్ అయిందండి. లడ్డు వేలం పాట జరుగుతున్నది. బస్తీ వాసులందరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి లడ్డూను వేలం పాటలో చేయించుకొని ఆ వరసిద్ధి వినాయకుని ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాం. 19,200 శ్రీకాంత్, 19,200 ఒకటోసారి. 19,500 రామూర్తి, 500, 19,600 శ్రీకాంత్, 19,600 శ్రీకాంత్, 19,600 శ్రీకాంత్, 19,600 శ్రీకాంత్ ఒకటోసారి, 19,600 శ్రీకాంత్ ఒకటోసారి. ఇంకా రెడీ ఆరు మీరు వచ్చింది, మీరు రండి. 19,600 చెప్పండి. ఇంకా పెంచాలి అందరూ కూడా భక్తులు. 19,700 సుజన ఎలందర్ రెడ్డి, 19,800 శ్రీకాంత్, 19,800 శ్రీకాంత్, 19,800. ఇందాక గట్టిగా 25 దాకా రావాలి. 19,800, 19,800 శ్రీకాంత్. ఓకే, 19,800, 19,800, 20,000 రామూర్తి, 20,100 శ్రీకాంత్, 20,100 శ్రీకాంత్, 20,100 శ్రీకాంత్, 20,100 శ్రీకాంత్ మొదటిసారి, 20,100 శ్రీకాంత్ రెండవసారి. ఇంకా 20,100, 20,100. ఇంకా రావాలండి. అక్క స్వర్ణక్క, నేను చెప్పినా, నువ్వు నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చినా, నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చినా 19 నుంచి 20 దాకా వాడికి వచ్చినా, మీరు పెంచాలి. ఇంకా మీరు చూద్దాం. రెడీ చెప్పు. 19 కమిటీ చెప్పినా కదా, స్వర్ణక్క కమిటీ చెప్పినాం. 19,000.
శ్రీకాంత్ 20,100 మర్చిపోయాను, సారీ క్షమించండి. 20,100 శ్రీకాంత్ మొదటిసారి.
20,100కి శ్రీకాంత్ దక్కించుకున్నాడు.
20,100 శ్రీకాంత్, 20,100 శ్రీకాంత్,
అయితే వాళ్ళ బాబు వచ్చి తీసుకున్నాడు అనమాట, వాళ్ళ భార్య కాదనమాట. అలా ఈ పిల్లలందరూ కలిసి రోజు ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటారు.
100 రెండవసారి,
అయితే చిన్న లడ్డు కూడా వేశారనమాట. అది చిన్న లడ్డు 6,000తో స్టార్ట్ అయ్యి 7,100తో ఆగింది.
రెండవసారి
7,100కు చిన్న లడ్డు తీసుకున్నారు.
20,100, 20,100 మూడోసారి
ఇక ఆ తర్వాత ఇక laddu velam paata అయిపోగానే ఇక వీళ్ళందరూ మంచిగా వైట్ కలర్ డ్రెస్ వేసేసుకున్నారు పిల్లలు. మంచిగా ఇక గణేష్ని విసర్జన చేసి ఇక ఫుల్ డాన్సులు, మొత్తం కోలాటాలు చక్కగా వేయడంతో ఇక కూకట్పల్లి చెరువు దగ్గర నిమజ్జనం చేశారు.
పాట 6,000, పాట 6,000,
ఆ తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఎలా ఆడారో, ఏం చేశారో అవన్నీ నెక్స్ట్ చూడండి.
6,200, 6,500, 6,000 శివకుమార్ గారు 7,000. మీరు అడగకుండా నేనే తీసుకుంటాను. 7,000 శివకుమార్ గారు 7,000. ఆ భగవంతుని ఆశీస్సులు మీ నోటి తెరవాలన్నా తప్పకుండా. ఓకే, మీ నోటి తెరవాలన్నా తప్పకుండా. 7,000 అండి చిన్న లడ్డు. 7,000 ఏసు పెట్టుకున్నారు మీకు కొంచెం గ్యాప్ చేయాలి. 7,000 బాగుండదు. 100 చిన్న లడ్డు. ఇంకా ఛాన్స్ పోతుంది. 7,000 పరిగెత్తాలి త్వరగా మీరందరూ కూడా.
ప్రియం నూరా మంచి కప్పు శాల్వా మంచిగా వేసుకున్నాను.
ప్రియాజీ ఒకసారి ప్రియ.
జై బోలో ganesh మహారాజ్ కి జై. జై బోలో ganesh మహారాజ్ కి జై. జై బోలో.
హలో.
గట్టిగా.
Bye bye Ganesha. Please like, share, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.